శరీర అవస్థలు సత్యార్థ ప్రకాశంలో చూడండి, మన శరీరానికి ఎన్ని అవస్థలు ఉంటాయి అనే విషయంగా ఇక్కడ తెలియజేస్తున్నాడు. సుశ్రుత మహర్షి చెప్పినటువంటి వచనాలను ప్రమాణంగా తీసుకొని తెలియజేస్తున్నాడు. ఈ శరీరమునకు 4 అవస్థలు. అందు ఒకటి వృద్ధి, అనగా 16వ ఏటి నుండి 24వ వర్షం వరకు గల సమయం. ఇక్కడ అన్ని ధాతువులు శరీరమున వృద్ధి పొందును. అంటే ఇది మొదటి అవస్థ అన్నమాట. అంటే 16 సంవత్సరాల నుంచి 24 సంవత్సరాల వరకు మన శరీరములో అన్ని ధాతువులు వృద్ధి పొందుతాయి. ఇక రెండవది యవ్వన అవస్థ. ఇది 24వ వర్షాంతము నుండి 26వ వర్షాది యందు ప్రారంభమగును. చూడండి, యవ్వన అవస్థ అనేది ఎప్పుడు మనకు ప్రారంభమవుతుంది? 24 నుండి అలాగే 26వ వర్షాది యందు ప్రారంభమవును. 24 నుంచి 26 మధ్యలో ఈ యవ్వన అవస్థ అనేది ప్రారంభమవుతుంది. ఇక మూడవ అవస్థ సంపూర్ణత, అంటే 26వ వర్షం మొదలు 40 ఏండ్ల వచ్చు వరకు గల సమయం. ఇది మూడవ అవస్థ. దీన్ని ఇక్కడ ఏం చెప్పబడింది? సంపూర్ణత అని చెప్పబడింది. అంటే 24 నుంచి 26 మధ్యలో యవ్వన అవస్థ ప్రారంభమవుతుంది. దాని తర్వాత సంపూర్ణ అవస్థ 26 నుండి 40 ఏండ్ల వరకు ఈ మధ్యలో ఉన్నటువంటి అవస్థను సంపూర్ణ అవస్థగా చెప్పబడింది. ఇందు ధాతువులన్నీ పుష్టిని చేకూర్చుకొనును. ఎక్కడ? 26 నుండి 40 ఏండ్ల లోపల ధాతువులన్నీ మన శరీరంలో పుష్టిని చేకూర్చుకుంటాయి బాగా. ఇక నాలుగవది కించిత్ పరిహాని, అంటే శరీరమున గల ధాతువులన్నీ సాంగోపాంగంగా పుష్టిని చెంది పూర్ణతను పొందును. ఆ పైన వృద్ధి పొందు ధాతువు శరీరమున ఉండదు. ఇక 40 సంవత్సరాల తర్వాత ఇంకా శరీరములో ధాతువుల వృద్ధి అనేది తగ్గుతుంది, ఇంకా పెరగదు. 40 ఏళ్ళ లోపే మనకు బాగా పుష్టిని చేకూర్చుకుంటాయి. అందుకే యవ్వన అవస్థలో ఊరికే విషయలంపటుడు కాకుండా శరీరంలో మంచి ఆహారాన్ని తీసుకుంటూ శరీరాన్ని సంరక్షించుకోవాలి, ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. 26 నుండి 40 ఏళ్ళ లోపల మీరు విషయలంపటుడై కామ ఉత్ప్రేరకుడై శరీరంలో వీర్యనాశనం గిన చేసుకుంటే శరీరము అప్పుడు రోగగ్రస్తమై తొందరగా ఆయుక్షీణమైపోయి చనిపోతాడు. కాబట్టి ఈ 26 నుండి 40 మధ్యలో భోగ విలాసం వదులుకోవాలి. వదులుకొని శరీరాన్ని బాగా కాపాడుకోవాలి. ఎందుకు? శరీరంలో ధాతువులు వృద్ధి పొందేటటువంటి అవస్థ అది. అప్పుడుగిన పుష్టి పొందితే ఆ తర్వాత 100 సంవత్సరాల వరకు నీ శరీరం బాగా గట్టిగా ఉంటుంది, నీకు ఆరోగ్యం బాగుంటుంది.
కాబట్టి ఇక్కడ అదే చెప్పబడుతూ ఉంది, సుశ్రుత మహర్షి అదే చెప్తున్నాడు. కావున పుష్టిని పొంది పూర్ణతను పొందును, ఆ పైన వృద్ధి పొందు ధాతువు శరీరములో ఉండదు. ఇంకా 40 తర్వాత ధాతువులో వృద్ధి అనేది ఉండదు. అందుకే డాక్టర్లు కూడా 40 దాటిన వాళ్ళకు పిల్లలు పుట్టరు అంటే ఇదే అన్నమాట. వాళ్ళలో అది వీర్యము ధాతువులు ఉత్పత్తి కావు, వృద్ధి పొందవు, పిల్లలు పుట్టరు. అందుకే 26 నుండి 40 ఏళ్ళ లోపలనే మనం ఏదైనా సంతానం కనడానికి ఆ ధాతువులు శరీరంలో వృద్ధి అవుతూ ఉంటాయి. కాబట్టి ఇక్కడ మన ఋషులు చెప్తున్నారు చూడండి. ఇక 40వ సంవత్సరములో ఉత్తమ సమయము. ఇక 41వ ఏట వివాహమాడుట ఉత్తమోత్తమమగును. అంటే ఇక్కడ ఇది ప్రాచీన కాలంలో చెప్పబడినటువంటి అవస్థ అండి. అంటే 40 ఏళ్లకు బాగా శరీరంలో అన్ని, అప్పుడు ప్రాచీన కాలంలో బ్రహ్మచర్యం పాటించి గురుకుల అవస్థలో ఉన్నటువంటి వ్యవస్థ కాబట్టి వాళ్ళు ఎవరు విషయలంపటులు కాకుండా ఉండేవారు. అందుకు 41వ సంవత్సరంలో వారికి బాగా వృద్ధి పొంది ధాతువులు అప్పుడు వివాహం చేసుకుంటే గొప్ప సంతానం కలుగుతుంది అనే విషయంగా ఇక్కడ చెప్పబడింది. కానీ ఇప్పుడు ఉన్నటువంటి వ్యవస్థకి ఇది సరిపోదు. ఇప్పుడు అందరూ కూడా విషయలంపటులు, 18 ఏళ్ళు వస్తూనే వాళ్ళు అందరూ ఒకరొకరు అబ్బాయిలు అమ్మాయిలు ఆకర్షించేది, అమ్మాయిలు అబ్బాయిలు ఆకర్షించేది, ఈ విధంగా తిరుగుతున్నారు. అందరు విషయలంపటులై ఉన్నారు. కాబట్టి ఇది ఆయుక్షీణం అయిపోతుంది. పూర్వకాలంలో ఈ విధంగా 40 ఏళ్ళ తర్వాత బాగా వివాహం, అప్పుడు బాగా శరీరంలో ధాతువులు పుష్టి ఉండేది. ఆ విధంగా పుష్టి పెంచుకున్న తర్వాత వాళ్ళు వివాహం చేసుకొని మంచి సంతానము కనేవారు. కాబట్టి అలా ఎవరైనా గురుకులానికి పోయి ఈ విధంగా బాగా శరీరములో ధాతువులన్నీ పుష్టి పొందిన తర్వాత 41 సంవత్సరంలో వివాహం చేసుకుంటే గురుకులానికి పోయి విద్యలు నేర్చుకొని అప్పుడు మంచిది. లేదు అంటే వాళ్ళు ఈ విధంగా ఎప్పుడు 26 సంవత్సరాల తర్వాత వివాహం చేసుకొని సంతానార్థము తర్వాత వీర్యాన్ని ఖర్చు చేసుకొని తర్వాత వీర్యమును కాపాడుకుంటే వారి శరీరంలో ధాతువులన్నీ వృద్ధి పొంది పుష్టిగా ఉంటాయి, ఆరోగ్యం బాగుంటుంది. కాబట్టి ఈ విధంగా శరీర అవస్థలు 4 రకాలని చెప్పి సుశ్రుత మహర్షి చెప్పినటువంటి ప్రమాణాన్ని సత్యార్థ ప్రకాశంలో మహర్షి దయానంద సరస్వతి తెలియజేయడం జరిగింది. కాబట్టి ఈ అవస్థలన్నీ మనం గుర్తుపెట్టుకుంటే ఈ శరీరానికి ఇట్లాంటి అవస్థలు ఈ టైంలో ధాతువులు వృద్ధి పొందుతాయి, ఈ టైంలో యవనవస్థ ఉంటుంది, ఇవన్నీ కూడా తెలుసుకొని మన జీవనాన్ని గడిపితే మనం హాయిగా 100 సంవత్సరాలు జీవితాన్ని గడపవచ్చు. ఇంకా 100 కంటే ఎక్కువ సంవత్సరాలు కూడా కాపాడుకోవచ్చు. శరీరంలో ఉండే ధాతువులను ఎట్లంటే అట్లా చెడగొట్టుకుంటే మనకు రోగాలు వస్తాయి. కాబట్టి ధాతువులు మనకు పుష్టిగా ఉండాలి, ఆరోగ్యాన్ని ప్రసాదించాలి, వృద్ధి పొందే విధంగా మనం ఆహార నియమాలు ఉంచుకోవాలి. ఓం.